Hello friends, welcome back to my YouTube channel Rowdy Ashu. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి మాంగళ్యలో షాపింగ్ చేసిన శారీ కలెక్షన్స్ అనమాట. చూస్తున్నారు కదా, అలానే చాలా బ్రైట్గా కనిపిస్తుంది కదా అండ్ షైనీగా కూడా ఉంది. ఇది కూడా సేమ్ ఫ్యాన్సీ పట్టు శారీ, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఫోర్ కలర్ కాంబినేషన్స్లో వచ్చిందనమాట. Purple colour, pink colour, light pink colour and gold and reddish కాంబినేషన్లో ఉంది అనమాట. శారీ కూడా చాలా అంటే చాలా షైనీగా ఉంది. అండ్ ఇది కూడా వచ్చేసి చాలా లైట్ వెయిట్లో ఉంది శారీ కూడా. చూస్తున్నారు కదా, మొత్తం శారీ మొత్తం ఇది ప్లెయిన్గా కాకుండా మొత్తం ఫుల్ వర్క్ వచ్చేసింది అనమాట. చిన్న చిన్న డిజైన్ అయితే వచ్చేసింది శారీ ఓవరాల్గా. అండ్ ఇక్కడ బార్డర్ అయితే వచ్చేసి పెద్ద బార్డర్ అయితే ఇచ్చారు మనకి. అండ్ ఈ బార్డర్లో కూడా మనకి ఫ్లవర్స్ అండ్ లీవ్స్ డిజైన్ టైప్లో ఇచ్చేసారనమాట. అండ్ బార్డర్ వచ్చేసి ఇటు పెద్ద బార్డర్ ఇచ్చారు అండ్ ఇటు పైన వచ్చేసరికి చిన్న బార్డర్ అయితే ఇచ్చారు మనకి. అండ్ దీన్ని బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్ కలర్లో వచ్చిందనమాట. సో దీన్ని కనుక మంచి మగ్గం వర్క్ తోటి స్టిచ్ చేయించుకొని కట్టుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది లుక్ శారీది. సో ఈ శారీ పర్పుల్ కలర్ చూస్తున్నారు కదా, అది మీరు చూసింటే కూడా ఇది రిఫ్లెక్షన్ ఆల్మోస్ట్ త్రీ కలర్స్లో కనిపిస్తుంది. పర్పుల్ కనిపిస్తుంది, పింక్ కనిపిస్తుంది, గోల్డ్ కనిపిస్తుంది. అండ్ ఈ రెడ్ కలర్ వచ్చేసి ఇది బ్లౌజ్ వచ్చింది. అండ్ బార్డర్లో ఎక్కువ రెడ్ కలర్ షైన్ అయితే అవుతుంది అనమాట. సో ఇదనమాట ఈ శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ కూడా. అండ్ ఈ మాంగళ్యంలో ఏంటి అంటే మేము ఆల్ నార్మల్గా కేజీ సేల్ ఉంది కదా, దానికోసం అని వెళ్ళాము. అండ్ ఆ కేజీ శారీస్ కంటే ఇవి బాగా నచ్చాయని చెప్పేసి ఎలాగో తీసుకున్నది కదా అని చెప్పేసి ఇంకా తీసుకొని వచ్చేసామన్నమాట. So thank you for supporting. Please like, share and subscribe to my channel.